శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. నిత్యము చదువుకుంటున్నటువంటి భగవద్గీత యజ్ఞములో భాగంగా ఈవేళ మనం 14వ అధ్యాయం గుణత్రయ విభాగ యోగము నుండి 2వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. ఇదం జ్ఞానముపాశ్రిత్య మమ సాధన్యమాగతా సర్గేపి నోపజాయంతి ప్రళయేన వ్యదంతి చ. భగవానుడు చెబుతూ ఉన్నాడు, ఈ జ్ఞానమును ఆశ్రయించి జనులు నాతో నైక్యము నొందిన వారై నా స్వరూపమును బడసి సృష్టికాలమును జన్మింపరు, ప్రళయకాలమున నశింపరు, జనన మరణ రహితులై పునరావృత్తి లేకయుందురని భావాన్ని ఇక్కడ మనకు అందిస్తూ ఉన్నాడు పరమాత్మ. మమ సాధర్మ్యమాగతాః అనగా జ్ఞానము యొక్క అఖండ మహిమను తెలియజేయుచున్నారు. ఈ జ్ఞానమును తెలుసుకొనిన వారు సాక్షాత్తు భగవంతునితో ఐక్యం పొంది భగవద్రూపులేగుచున్నారు. అనగా జ్ఞానిత్వాత్మైవమే మతం అని మనకు భగవానుడు ఇదివరలోనే చెప్పాడు అని పూర్వమీ భావమునే గీతాచార్యులు వ్యక్తపరిచి ఉండిరి కదా. ఈ జ్ఞానముచే జీవుడు శివుడగుచున్నాడు, భక్తుడు భగవంతుడగుచున్నాడు. సాధర్మ్యాం అని చెప్పుట వలన జ్ఞాని భగవంతునితో సరి సమానమైన రూపము ధర్మమును కలిగి ఉండునని స్పష్టమగుతున్నది. అట్టి స్థితి ఐక్యము వలననే సిద్ధించగలదు. యాలయన సమాధర్మములు గల అనగా సద్రూపము గల రెండు వస్తువులు ఎచటను ఉండనేరవు. ఒకే సద్వస్తువు లోకమున ఉండగలదు. కాబట్టి జీవుడు జ్ఞానోపార్జనచే పరమాత్మ యందు తప్పక లీనమగుచున్నాడని రుజువగుచున్నది. ఆహా, ఎంత గొప్ప పదవి! సాక్షాత్తు భగవంతుడే తానగుటలో ఎంత ఘనత కలదు. కావున అట్టి మహోన్నత స్థితికై ఈ జీవితమందే యత్నించువాడు ధన్యాతి ధన్యుడు అని ఇక్కడ మనకు తెలియబడుతూ ఉన్నది. అయితే అట్టి భగవత్ సాయుధ్యమును సాధర్మ్యమును పొందుట వలన కలుగు ఫలితమేమి అనినా అట్టి వారు జనన మరణ రహితులై పునరావృత్తి లేక యుందురు. వారు సృష్టి కాలమున జన్మించుట గాని ప్రళయకాలమున నశించుట గాని బాధ నొందుట గాని లేని వారై పునరపి జననం పునరపి మరణం అను దానిని తప్పించుకుని వారై ఈ సంసార చక్ర పరిభ్రమణము నుండి విడివడి పరమానంద అనుభవించుచుందురు. వెయ్యేల ఆనందరూపులేయగుదురు. సర్గేపి నోపజాయంతే ప్రళయేన వ్యదంతి చ. కాబట్టి సంసార వ్యధల నుండి బాధల నుండి తప్పించుకొనవలెననిన ఈ ఆత్మజ్ఞానం ఒకటి ఏ జనులకు శరణ్యమని తేలుచున్నది. ఈ జ్ఞానమును పొందుట వలన మనకు ఏమి ఫలితం? ఏదో సంసారములో మనకు కావలసినటువంటి భౌతిక కార్యక్రమములు వనర్చుకొని మనకు కావలసినటువంటి కర్మ ఫలితములను మనం అనుభవించుకుంటే సరిపోతుంది కదా. మరి ఈ జ్ఞానము పొందుట వలన మనకేమి ప్రయోజనం అని అనుమానం రావచ్చు మానవుడికి. అందుచేత భగవానుడు ఏం చెప్తూ ఉన్నాడంటే, ఈ జ్ఞానమును పొందుట చే జనులు భగవంతునితో ఐక్యమొందిన వారై భగవత్ స్వరూపులే యగుదురు. మరియు సృష్టి కాలమున జన్మింపరు, ప్రళయకాలమున నాశముందరు, బాధితులు కారు ఈ జనన మరణములకు అని స్పష్టమగుతున్నది. ప్రతి మనిషికి కూడా ఈ జనన మరణలు, ఈ బాధ నుండి, జనన మరణ బాధల నుండి, జనన మరణ భ్రాంతిరహితులు కావడమే కదా మనిషి యొక్క ఉద్దేశం. ఇదే కదా 84 లక్షల జీవరాశులలో శ్రేష్టత్వం మానవుడికి. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.